వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య గారు ఆధ్వర్యంలో ఎరువుల బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు. వాల్మీకి సర్కిల్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ. తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, సమయం ఉదయం పది గంటలకు కళ్యాణదుర్గం. కావున శెట్టూరు మండలంలోని రైతులు, ఎంపీపీ, జడ్జిటీసీ, ఎంపీటీసీలు, అలాగే సర్పంచులు మరియు వార్డు మెంబర్స్, కోఆపరేషన్ మెంబర్లు, గ్రామ, మండల, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయి పార్టీ ప్రతినిధులు మరియు అనుబంధ విభాగాల నాయకులు మరియు సోషల్ మీడియా మిత్రులు, పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, నిరసన నాయకులు అలాగే కార్యకర్తలు నిరసన ర్యాలీలో పాల్గొని నియోజకవర్గంలో మరియు విజయవంతం చేయవలసిందిగా మనవి.
రేపు మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి రైతు సమస్యలపైన రైతు పోరు చేపడుతున్నారు కనుక రేపు కళ్యాణదుర్గం నియోజకవర్గం సమన్వయకర్త, పిఎస్సి కమిటీ సభ్యులు తలారి రంగయ్య గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే రైతు పోరు కార్యక్రమానికి కళ్యాణదుర్గంలో నియోజకవర్గంలో ఉండే ఐదు మండలాల్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వచ్ఛందంగా కదా, స్వచ్ఛందంగా ప్రతి ఒక్క కార్యకర్త హాజరయ్యి, అన్యత ఎవరికైనా పార్టీ కార్యాలయం నుంచి మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదనే ఒక ఒక సదుద్దేశం కానీ ఒక ఏదో అపోహ లేకోకుండా ప్రతి ఒక్కరు హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, కళ్యాణదుర్గం నియోజకవర్గం.